మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతవే కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదశతం. శ్రీదేవ్యై నమః. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ప్రజాపతిః సోమగుం రాజానమసృజత తంత్రయో వేదా అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత అధః సీతా సావిత్రీ. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతవే కంఠే బధ్నామి సుభగే రక్షధ్వం భువనత్రయం. భూదేవ్యై నమః. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
శ్రీదేవి భూదేవి వధూవరులను అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీనివాసుడు మాంగళ్యధారణతో పరిగ్రహించినారు. దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడు స్వతసిద్ధంగానే మహా సౌందర్యమూర్తి. పెండ్లి కుమారుడుగా ఆ దేవదేవుని సౌందర్యం ఇంత అంత అని ఎవరూ వర్ణింపలేరు. అదే చూడరే మోహన రూపం, పది కోట్లు కల భావజ రూపం, వెలయగ పదారు వేల మగువలను అలమిన ఘన మోహన రూపం అని అన్నమాచార్యుల వారు పెండ్లి కొడుకైనటువంటి దేవదేవుని వర్ణించారు. అమ్మవారు కూడా అళినీలాలక పూర్ణచంద్రముఖి ఏణాక్షిన్ ప్రవాళాధరన్ కలకంఠిన్ నవ పల్లవాంఘ్రియుగళిన్ గందేవ కుంభస్థనిన్ పురిణశ్రోణి ఇహేంద్రయాన అరుణాంభోజాత హస్తన్ అంత మహా సౌందర్యవతిగా కూడా అమ్మవార్లను వర్ణించారు. చంద్రమండలముఖుడైనాడట ఆ దేవదేవుడు కళ్యాణ సమయంలో. చంద్రమండలం కంటే విశాలమైనటువంటి ముఖంతో ఆ భగవంతుడు ప్రకాశిస్తున్నాడు మహాకవులు వర్ణించారు. అందుకే పదునారు కళలతో చంద్రుడు కూడా గగన భాగంలో నుంచి అశేష భక్తజన సందోహంతో పాటు ఈ కళ్యాణాన్ని చూచి పరవశిస్తూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి. సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాంచారి. శోభానే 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 శోభానే. కలసాతి కూతురట గంభీరాలకే మరుదు. తలపలోకమాతయట దయమరియే మరుదు. కలసాతి కూతురట గంభీరాలకే మరుదు. కలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కొడుతనాంచారి. జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కొడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాంచారి. శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టే మహిమయే మరుదు. అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు. అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు.
తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి, కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి, కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి.